అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, డిసెంబర్ మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా. అయితే మనము ముందుగా చూసినట్టయితే కనుక మకర రాశి ఈ సంవత్సరము చివరిలో ఇంకా లాస్ట్ మాసం అనమాట. డిసెంబర్ నెల అంటే ఇక ఈ జనవరి నుంచి చూసినప్పుడు తెలుగు మాసాలు కాకుండా ఇంగ్లీష్ లెక్క ప్రకారంగా ఏంటంటే జనవరి టు డిసెంబర్ వరకు చూస్తున్నాం కాబట్టి డిసెంబర్ అనేది ఈ సంవత్సరానికి లాస్ట్ 2024కి. అయితే ఈ డిసెంబర్ మాసంలో కొంత గుర్తుండిపోయేలాగా ఉండాలంటే ఆ డిసెంబర్ 31 రోజున అందరూ కూడా మంచి పబ్బులకి వెళ్ళేసి ఎంజాయ్ చేస్తే చాలా బాగా గుర్తుండిపోతుంది. అలాంటి చేయకండి, అది ముఖ్యంగా అయితే అలాంటి చేయొద్దు. అయితే ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి బాగుందని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళకి సొంత ఇంట్లో వచ్చేసి శుక్రుడు ఉన్నాడు, రెండో ఇంట్లో శని ఉన్నాడు. అదే మనకి 10వ స్థానం చూసుకున్నప్పుడు బుధుడు ఉన్నాడు. అంటే బుధగ్రహం 10వ స్థానంలో ఉందన్నమాట. దీనివల్ల ఏంటంటే అన్నదమ్ముల మధ్యన వెడబాటు కానివ్వండి, అన్నదమ్ముల మధ్యన ఆస్తి తగాదాలు కానివ్వండి, ఆ అన్న తమ్ములు కానీ అక్కా చెల్లెళ్ళు కానీ ఇలాంటి విభేదాలు ఉండేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి అలాంటి గొడవలు ఏమైనా ఉంటే అవి సద్దుమణిగేంతవరకు కొంతమేర ఒకళ్ళైనా తగ్గితే బాగుంటుంది. అందులో మకర రాశి వాళ్ళు ఉంటే కనుక కొంత తగ్గాలి. మకర రాశి అన్నైనా మకర రాశి తమ్ముడైనా సరే ఆలోచించుకొని, సరే ఇప్పుడు కాదు, ఇది ఈ సమస్య కొంతకాలంగా ఉంది కాబట్టి ఇంకొంతకాలం పొడిగించినా ఇబ్బంది లేదు అనుకొని ఉంటే మంచి పనితీరు కానీ వీళ్ళకెళ్ళి ఎక్కువగా మొగ్గు చూపేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈరోజు గొడవ పెట్టుకుంటే మనం నష్టపోతాం. మకర రాశి వాళ్ళు గొడవ పెట్టుకోవడం వలన లేదా మకర రాశి వాళ్ళతో గొడవ పెట్టుకోవడం వలన నష్టపోయేది మకర రాశి వాళ్ళే. అందువలన కొంచెం పోస్ట్ పోన్ చేసుకోవడం వలన మంచి జరుగుతుంది. పోస్ట్ పోన్ చేసుకోవడం వల్ల లాస్ ఏమి ఉండదు, మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అందుకని మకర రాశి వాళ్ళు ఆస్తి తగాదాలు కానీ, పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తి తగాదాలు కానీ, లేకపోతే ఎప్పటి నుంచో గొడవలు కానీ ఉంటే అవి ఇప్పుడల్లా తెమలవు, అవి కొంతవరకు పోస్ట్ పోన్ చేసుకుంటే మరీ మంచిది. ఎంతవరకు అంటే కనీసం ఫిబ్రవరి వరకు పోస్ట్ పోన్ చేసుకోవాలి. ఈ ఫిబ్రవరి మాసానికి 11వ ఇంట్లోకి బుధుడు వస్తాడు కాబట్టి కొంతమేర అదృష్టాన్ని ఇస్తాడు. అప్పుడు నష్టం ఏంటంటే అప్పుడు మనం చూద్దాం, బిజినెస్లో నష్టాలు వస్తాయి. అప్పుడు పూర్వీకుల ఆస్తి వస్తుంది కానీ బిజినెస్లో నష్టాలు వస్తాయి అప్పుడు పరిస్థితి. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితి గ్రహస్థితి ప్రకారంగా ఏంటంటే ఈ పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి ఎక్కడికి పోవు, వస్తాయి. మీ మీద పేరుండి మీకు రాసి పెట్టుంటే ఖచ్చితంగా వస్తాయి. కానీ కొంతమేర వెయిట్ చేస్తే మరీ మంచిది. అలానే వీళ్ళకి ఆరోగ్యరీత్యా సమస్యలు కూడా కొంతమేర బాధిస్తాయని చెప్పుకోవచ్చు. ఎలాంటి అంటే 10వ ఇంట్లో బుధుడు ఉండటం వల్ల స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఈ యూరిన్ పాయింట్స్ ప్రాబ్లమ్స్, అలానే కిడ్నీకి సంబంధించిన లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, లేడీస్లో అయితే ఓవరీస్ ప్రాబ్లమ్స్, ఈ గర్భసంచ సమస్యలు కూడా వచ్చేటువంటి ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి తద్మేర వీళ్ళు కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. లాస్ట్ మనం పరిహారాలు కూడా చెప్తాము. అంటే వీళ్ళకి వచ్చేటువంటి సమస్యలు ముందు తెలిస్తే దాని దగ్గర జాగ్రత్త ఉంటారు ఫస్ట్. అంటే భయపడే అవసరం లేదు. పెద్దగా ఏదో ఆ ప్రపంచం అంతా కూలిపోయేసి వీళ్ళ మీద ఒక పెద్ద అనుభవం పడేసి అంతలా ఏమి ఉండదు. కాకపోతే చిన్న చిన్న ఈ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొంతమేర వీళ్ళు ఆ ఒక మంచి జరిగేందుకు కొంత వెయిట్ చేస్తే కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం వలన మంచి జరుగుతుంది. ఇప్పుడు చంటి పిల్లలకి దగ్గర లేకుండా ఒక బాంబు లక్ష్మీ అటాక్స్ ఇచ్చేసి కాల్చమని చెప్తే వాడి తెలియకుండా ఎక్కడ దగ్గర పెట్టేస్తారు ఒత్తి. అలానే మనం దగ్గరుండి జాగ్రత్త కాల్చామనుకోండి, బాంబు వరకే పేలిద్ది. అలానే ఈ మకర రాశి వాళ్ళు కూడా కొంతమేర జాగ్రత్తగా ఉంటే మరీ మంచిదిగా కనిపిస్తుంది. మకర రాశి వాళ్ళకి ఎవరైనా సరే బ్యాక్ సపోర్ట్ కనుక ఈ మాసంలో చేయగలిగితే ఎక్కడ దాకైనా సాధించడం అదృష్టం ఉన్నది. అది డిసెంబర్ మాసంలో గుర్తుండిపోయేలా ఉంటుంది. కావున ఎవరైనా ఇంట్లో వాళ్ళు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేషన్స్ కానివ్వండి, కొలీగ్స్ కానివ్వండి, ఎవరైనా సరే వీళ్ళు అనుకున్నటువంటి ఆలోచనకి వీళ్ళు ఏదైనా చేయాలనుకుంటే దానికి గనక సపోర్ట్ చేసినట్లయితే మకర రాశి వాళ్ళకి ఎవరైనా రాశి వాళ్ళు సపోర్ట్ చేసినట్టయితే వీళ్ళు అద్భుతమైనటువంటి స్థానానికి వెళ్ళేటువంటి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది డిసెంబర్ మాసంలో. ఖచ్చితంగా ప్రయత్నం చేయొచ్చు. అది ఎప్పుడంటే డిసెంబర్ మాసంలో ధనుర్మాసంలోకి రవి భగవానుడు 16వ తారీఖు వస్తాడు. అంటే 15వ తారీఖు సాయంత్రమే వస్తాడు. కాబట్టి అది మనకి సూర్య భగవానుడు ఏంటంటే సూర్యమానం ప్రకారంగా ఉదయాన్నే నుంచి ఉదయమే లెక్కేసుకుంటాం. ఉదయం సూర్యుడు ఉదయించే టైము అస్తమించే టైంకి ఒక రోజు కింద లెక్కేది. అది 13 గంటల సమయం ఉంటుంది. అది కాలక్రమేణా అంటే మనకి వేసవి కాలంలో ఒకలాగా, శీతాకాలంలో ఒకలా ఉంటుంది. అందుకని సూర్యమానం అనేది దానిలో ఉన్నటువంటి టైమింగ్ అనేది డిఫరెన్స్ ఉంటాయి. దాంట్లో లగ్నాలు కూడా 9 ఉంటాయి. 9 × 9 అంటే 1.5 లగ్నం ఉంటుంది అన్నమాట. 1 గంట 24 నిమిషాలు లగ్న పరిమితి ఉంటుంది. ఆ లెక్కంగా వేసుకుంటే 9 లగ్నాలు మాత్రమే సూర్య భగవానుడి కింద ఉంటాయి. చంద్ర భగవానుడి కింద 12 లగ్నాలు ఉంటాయి. అలాగా అంటే కొన్ని కొన్ని మాసాల ప్రకారంగా, కొన్ని కొన్ని గ్రహరీత్య ప్రకారంగా అలా ఉంటాయి. కాబట్టి ఆ సూర్య భగవానుడు ధనుసు రాశిలోకి ఎప్పుడైతే వస్తాడో ఈ సాయం సంధి వేళలో 15వ తారీఖు వస్తాడు. కాబట్టి మనం 16వ తారీఖు కింద పరిగణించుకొని డిసెంబర్ 16వ తారీఖు తర్వాత ఇలాంటి సపోర్టింగ్ మకర రాశి వాళ్ళ కింద దొరికితే ఆ సపోర్టింగ్ ప్రకారంగా వీళ్ళు ఏదైనా పాల డైరీలు కానీ, లేదన్నా లేడీస్ ఎంపోరియం షాప్స్ కానీ, లేకపోతే ఏదైనా బుక్ స్టాల్స్ కానీ, లేదా ఏదన్నా మెడికల్ షాప్స్ పెట్టాలనుకున్నా కూడా వీళ్ళకి లైసెన్సులు ఈజీగా దొరికేసి వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి అలాంటి మేర ఆ మేర వీళ్ళు ప్రయత్నం చేసినట్లయితే మరింత అదృష్టం ఉంటుంది. కానీ బ్యాంక్ లోన్స్ కానీ ఎవరైనా సపోర్ట్ చేసి బ్యాంక్ లోన్స్ ఇప్పించినా, లేదా ఏదైనా ఎక్కడైనా వడ్డీలు ఇప్పించినా కూడా మళ్ళీ తీర్చుకునేందుకు అనువైనటువంటి సమయం ఉంది. కాబట్టి ఈ మాసంలో అప్పు కూడా వీళ్ళు చేయొచ్చు. అప్పు అంటే మరీ చెప్పారు గురువుగారు అని చెప్పేసి అని 10 రూపాయలు వడ్డీ తీసుకొచ్చుకొని చేయకూడదు. వీళ్ళకి ఎంతైతే అనుకూలంగా ఉంటుందో తద్మేర ఈ మాసంలో మొదలు పెడితే కనుక బాగా నడుస్తుంది. అందరు కొంతమంది డౌట్ రావచ్చు, ధనుర్మాసం ఉంది, ధనుర్మాసంలో కొత్తగా చేసేటువంటి వ్యాపారాలు చేయడానికి కొంతమంది సహకరించరు. అది ప్రాంతీయ ఆచార ప్రకారం కూడా కొంతమంది వ్యాపారాలు చేయరు. కాకపోతే ఈ ధనుర్మాసం అయినప్పటికీ కూడా కొత్త వ్యాపారం మకర రాశి వాళ్ళు చేయొచ్చు. మకర రాశి వాళ్ళకి ఆ సూర్య భగవానుడి యొక్క కృప అనేది 360 డిగ్రీలు ఉంటుంది. అందువలన బిజినెస్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత బుధగ్రహం ఏదైతే ఉందో ఆ బుధ మహానుభావుడు అనుగ్రహం అనేది వీళ్ళ మీద 90 డిగ్రీస్ ఉంది. అది ఇప్పుడు మారుతుంది కాబట్టి దాని ద్వారా 11వ ఇంట్లో స్థానంలోకి వస్తాడు కాబట్టి వీళ్ళకి వ్యాపారరీత్యా బాగుండేదాకా చేస్తాడు. అలాంటిది ప్రకృతి వైద్యం కూడా వీళ్ళకి బాగుంటుంది. అలాంటి మెర్క్యూర్స్ కానీ అలాంటి వైద్యాలు కానీ పంట పొలాలు వేసినా కూడా నిమ్మ తోట, దానిమ్మ ఇలాంటి వీళ్ళకి పంట పొలాలు కూడా చాలా బాగుంటాయి. జామ, అలానే వీళ్ళకి పచ్చగా ఉన్నటువంటి ఇంకేముంటాయి పంటలు అవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి. మిరప కూడా వీళ్ళకి బాగుంటుంది. ఈ సంవత్సరం చాలామంది మిరపలు నష్టపోయి ఉన్నారు. ఈ మకర రాశి వాళ్ళు మిరప పంటలు బాగా వేసేసి పోయిన సంవత్సరం ఎవరో చెప్పారని చెప్పి వేశారు, వాళ్ళందరూ నష్టపోయిన పరిస్థితి ఉంది. కానీ నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి మిరప కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మకర రాశి రైతులు ఎవరైనా ఉంటే మిరప, ఇలాంటి పత్తి కానివ్వండి, జొన్న కూడా బాగుండేటువంటి అదృష్టం ఉంది. కాబట్టి అలాంటి పంటలు ఎవరైనా ఉంటే పండించుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే పామాయిల్ పంట కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది. ఈ శనగ కానీ పామాయిల్ కానీ వేసుకుంటే కూడా చాలా అదృష్టం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకించి పంట పొలాల గురించి ఎందుకు చెప్తున్నానంటే మకర రాశి వాళ్ళకి అలాంటి పొలాల మీద వచ్చేటువంటి ఆదాయం చాలా బాగుంది. కాబట్టి ఏదైనా ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే పంట పొలాల మీద ఇన్వెస్ట్ చేస్తే అత్యద్భుతమైన స్థానానికి వెళ్ళేటువంటి అదృష్టం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పంట పొలాల మీద ఇన్వెస్ట్ చేయండి. మనీ సర్క్యులేషన్ బిజినెస్లోకి వెళ్తే ఖచ్చితంగా లాస్ అవుతారు. కాబట్టి ఆత్మేర ఆ మనీ సర్క్యులేషన్ బిజినెసెస్ అని వదిలేసి పంట పొలాల మీద చేయండి. అప్పుడు లాభాలు అనేది మంచిగా చేకూరుతాయి. కాబట్టి అలాంటి ప్రయత్నాలు చేయండి. ఇంకా మకర రాశి వాళ్ళకి ఈ డిసెంబర్ మాసం 2024 సంవత్సరం ఒక గుర్తింపు వచ్చేలాగా ఉండాలి. వీళ్ళు అనుకున్నటువంటి కార్యక్రమాలు కానీ కార్యాచరణ కానీ
శుభకార్యాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది ఈ మాసంలో.
శుభకార్యాలు జరగడానికి ఆస్కారం లేదు. కానీ తద్మేర ప్రయత్నం చేస్తే రానున్న సంవత్సరంలో జరిగేదానికి ప్రయత్నాలు మొదలుపెట్టవచ్చు. పెళ్లి చూపులు కానీ అలాంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే కూడా మన అమ్మాయి మన అబ్బాయి అనిపించుకునేలాగైతే మకర రాశి వాళ్ళు అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే వాళ్ళకి కొన్ని దోషాలు ఉంటాయి. పూర్వీకుల దోషం కానీ నాగసర్ప దోషం కానీ కొన్ని కనిపిస్తాయి. మకర రాశి వాళ్ళకి ఎక్కువ కనిపిస్తాయి అంటే కొంతమేర. అలాంటి దోషాలకి పరిహారం చేసుకోవడానికి అనువైనటువంటి కాలం ఈ యొక్క డిసెంబర్ మాసం. అలాంటి ఏమైనా ఉంటే దోష విమోచనానికి కానీ దోష పరిహారం చేసుకుంటే మరీ మంచిది. వీళ్ళు ఏదైనా చేయించుకుంటే కనుక ఆ గాయత్రి అమ్మవారి దగ్గర కానీ లేదా మనకి దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో మనం పరిహారాలు చూద్దాం అవి. అయితే ఇలాంటి పరిహారాలు చేసుకుంటే కూడా మరీ మంచిగా ఉంటుంది అన్నమాట. అలాంటి ఈ మకర రాశి వాళ్ళు ఎక్కువగా ఎక్కువగా అమ్మవారి దేవాలయాలు పూజించుకుంటే మరీ మంచిదన్నమాట.
మరి ఇంకోటి ఏంటంటే ఆరోగ్య సమస్యలు కూడా వీళ్ళకి కొంతమేర నడుస్తూనే ఉంటాయన్నమాట. ఆరోగ్య సమస్యలు ఏమాత్రం ఇదైనా కూడా ఇమ్మీడియట్లీ వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే మరీ మంచిది. ద్రవకణాలకు వెళ్ళి చూపించుకోవడం వల్ల మరీ మంచి కాలం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఆరోగ్యరీత్యా కూడా ఎలా కనిపిస్తుంది అంటే, నా వరకు నేను చూసిన దాని ప్రకారంగా, నా పరిజ్ఞానం ఉపయోగించిన ప్రకారంగా ఈ మకర రాశి వాళ్ళకి క్షణం క్షణంగా వస్తాయి అన్నీ. స్టమక్ పెయిన్ కావచ్చు, మోకాలు నొప్పులు కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, అది అర్థం కాదు, ఉన్నట్టే ఉండేసి కూలబడిపోతారు. అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తద్మేర కొంత జాగ్రత్తలు తీసుకుంటే మరీ మంచిది. భయపడాల్సిన అవసరం లేదు. కొంతమేర జాగ్రత్త తీసుకుని దైవారాధనలో ఉండి బాగుంటుంది.
గురుగారు, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మరి మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
ఈ మకర రాశి వాళ్ళకి డిసెంబర్ మాసం మొత్తం కూడా వీళ్ళు ఎక్కువగా దానం చేయాలి. దేవుళ్ళ కన్నా కూడా మనుషులే దేవుళ్ళు అనుకొని ఈ మానవులకు గనక వీళ్ళు దానం చేసినట్లయితే మరీ మంచిది. ఎందుకంటే వీళ్ళలో ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలు కొన్ని ఉన్నాయి. మకర రాశి వాళ్ళకి కొంతమందికి ఏనాటి శని కూడా స్టార్ట్ అవబోతుంది. కాబట్టి ఈ బుధ భగవానుడు 11వ స్థానంలో వస్తాడు కాబట్టి 10వ స్థానం నుంచి 11వ స్థానం వచ్చాడు కాబట్టి అదొకటి అదృష్టం అని చెప్పుకోవచ్చు. అది దాంతోపాటు శుక్రుడు కూడా మంచి అదృష్టాన్ని ఇస్తాడు. 2వ స్థానం నుంచి 3వ స్థానానికి వస్తాడు. రానున్న జనవరి కాలంలో 3వ స్థానానికి వస్తాడు. డిసెంబర్ ఎండింగ్లో జనవరిలో మూడో మనం డేట్ పర్టికులర్ చూసి వేరే వీడియోలో చూద్దాము. అయితే ఏదో ఒక సమయంలో అయితే శుక్రుడు కూడా మారతాడు కాబట్టి వీళ్ళకి కొంతమేర అదృష్టం అని చెప్పుకోవచ్చు. శని భగవానుడు వల్ల కొంత ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి వీళ్ళు ప్రతి నిత్యము లేదా వారంలో ఒక రోజైనా సరే ఒక ఐదుగురికి భోజనం పెట్టగలిగితే, ఒక ఐదుగురు ఎవరైనా సరే భోజన రూపంగా పెట్టగలిగితే, ఒక హోటల్ తీసుకెళ్ళైనా లేకపోతే ఏదైనా టిఫిన్ పార్సిల్ చేయించేసి, లేదా ఇంట్లో తయారు చేసి ఏదైనా రాగి జావ కానివ్వండి, లేకపోతే రాగి సంగటి కానివ్వండి, ఇలాంటి చిరుధాన్యాలతో చేసినటువంటిది ఏదైతే ఉందో, ఇప్పుడు గోధుమలతో ఉప్మా ఇలాంటి గనక చేసి ఐదుగురికైనా మినిమం వాళ్ళు పెట్టగలిగితే గనక గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అలానే వీళ్ళు ప్రతి నిత్యమైన లేదా వారంలో ఒకరోజైనా సరే కన్యకా పరమేశ్వర అమ్మవారి దగ్గరికి కానీ, లేదా లలితా సహస్రనామం చదువుకున్నా, లేదా లలితాదేవి అమ్మవారి దగ్గరికైనా, లేకపోతే రేణుకా వెల్లమ్మ తల్లి కానీ, ఇలా గ్రామ దేవతలు ఆలయాలకు వెళ్ళినా కూడా వీళ్ళకి మంచి అదృష్టం ఉంటుంది. ఎక్కడ ఆలయమైనా అమ్మవారి ఆలయంలోకి వెళ్ళి వారంలో ఒకరోజైనా సరే 5 కొబ్బరికాయలు, 5 నారికేళాలు కనుక సమర్పించేసి ఒక్క చిప్ప కూడా ఇంటికి తెచ్చుకోకుండా ఆ స్వామివారికి కానీ అమ్మవారికి కానీ వదిలివేస్తే వీళ్లకున్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ తొలగిపోయేసి వీళ్ళు అనుకూలమైనటువంటి ప్రదేశానికి కానీ అనుకూలమైనటువంటి ఆ ఒక పరిస్థితులు కానీ ఏర్పడేసి వీళ్ళు ముందుకెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. మనం అనుకున్నట్టుగానే ఎవరైనా వచ్చి వీళ్ళకి సహాయం చేసేందుకు కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ మేర వీళ్ళు ప్రయత్నం చేసినట్లయితే, ఈ చిన్నపాటి రెమెడీస్ వీళ్ళు చేసినట్లయితే మరీ మంచిది. ఇంకా సజ్జలు, ఈ సజ్జలు ఏవైతే ఉంటాయో ఈ సజ్జలు కనుక పక్షులు, అందులో కోడి కూడా వస్తుంది, కోడికి కానీ పావురాలకు కానీ పిచ్చుకలకి కాకులకు కానీ సజ్జలు వేసినట్లయితే వీళ్ళ ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి స్థితిగతులు, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు కూడా ఆ శని భగవాను నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మారేందుకు సజ్జలు కూడా మంచి సహకరిస్తాయి. కాబట్టి తద్మేర వీళ్ళు సజ్జలు కూడా ప్రతిరోజు ఒక గుప్పెడు పక్షులకు వేస్తే మరీ మంచి కాలము బాగుంటుందని చెప్పుకోవచ్చు. అయితే మనం ప్రతి మాసం ఇచ్చేలాగానే ఈ మాసం కూడా వీళ్ళకి నెంబర్ అనేది గ్రహాల నుంచి అనుకూలత ఉండేందుకు నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తద్వారా మకర రాశి వాళ్ళకు వచ్చేసి 687291 687291 అనే ఈ నెంబర్ని కనుక 439 సార్లు కనుక ప్రతినిత్యము పారాయణంగా చేసుకున్నట్లయితే వీళ్ళు ఏదైతే మనం పరిహారాలు చెప్పామో అవి ఒకరోజు లేటైనా ఇది 31 రోజు కూడా చేసుకుంటే వీళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఆ మాసం మొత్తం కూడా కనిపించేందుకు ఉంది. కాబట్టి తప్పకుండా నెంబర్ అయినా సరే వీళ్ళు ప్రతినిత్యం పారాయణం చేసుకుంటే ఈ మకర రాశి వాళ్ళందరూ కూడా బాగుండేందుకు ఆస్కారం ఉంటుంది. ఎలాంటి గ్రహ దోషాలు కూడా వీళ్ళ మీద లేకుండా ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా ఏంటంటే అందరికీ కూడా మకర రాశి వాళ్ళు ఉంటే అందరికీ కూడా అన్ని ద్వాదశ రాశులు అన్నింటిలో పాటు మకర రాశి వాళ్ళకు కూడా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సరం శుభాకాంక్షలు అడ్వాన్స్గానే నేను చెప్తా ఉన్నాను. అందరూ కూడా రానున్న సంవత్సరంలో రాజు రాణి ఎలా అయితే ఉంటారో అలా వెళ్ళాలని చెప్పేసి అని నేను కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.